అనగనగా ఒక ఊరు. ఆ ఊరికి దగ్గరలో ఒక పెద్ద చెట్టు ఉన్నది. ఆ చెట్టు మీద ఒక కాకి గూడు కట్టుకొని నివసిస్తూ ఉన్నది. అదే చెట్టు కింద తొర్రలో ఒక ఉడత జీవిస్తూ ఉన్నది. కాకి ఉడత మంచి స్నేహితులయ్యాయి. ఆ ఊరికి దగ్గరలో ఒక దట్టమైన అడవి ఉంది. ఆ అడవిలో చాలా జంతువులు జీవిస్తున్నాయి. అయితే ఆ జంతువులతో పాటు ఆ అడవిలో ఒక నక్క కూడా జీవిస్తూ ఉన్నది. ఆ నక్కకు ఎప్పటి నుండో ఉడత మాంసం తినాలని ఎదురుచూస్తూ ఉన్నది. ఒకరోజు ఆ మాయదారి నక్క అనుకోకుండా ఈ కాకి ఉడత ఉన్నటువంటి చెట్టు దగ్గరకు వస్తూ ఉన్నది. ఆ కాకి దూరం నుంచే ఆ చెట్టు దగ్గరకు నక్క రావడాన్ని గమనించింది. వెంటనే కాకి ఉడత ఉన్న కలుగు దగ్గరకు వెళ్ళి ఒక నక్క ఇటువైపుగా వస్తున్న విషయాన్ని ఆ ఉడతకు తెలియజేసింది. ఆ వెంటనే ఉడత తన కలుగులోకి దూరింది. కానీ ఉడత తన కలుగులోకి దూరడాన్ని ఆ నక్క దూరం నుంచే కనిపెట్టేసింది. కాకి మరలా చెట్టు మీదకి ఎగిరిపోయింది. నక్క ఆ చెట్టు దగ్గరకు రానే వచ్చింది. వచ్చి ఆ చెట్టు కింద మాటు వేసింది. కానీ నక్క ఇలా అనుకున్నది, నా కోరిక ఇన్నాళ్ళకు తీరబోతున్నది. ఈ ఉడత ఎప్పటికైనా ఆహారం కోసం బయటికి రావాల్సిందే. ఆ ఉడత కలుగు నుండి బయటకు వచ్చినప్పుడు ఎలాగైనా పట్టుకుని తింటాను అని అనుకున్నది. ఆ నక్క చెట్టు కిందనే మాటు వేయడాన్ని కాకి చెట్టు మీద నుండి చూస్తూనే ఉన్నది. నక్క మనసులో ఏదో దురాలోచన ఉన్నది అని గ్రహించింది కాకి. అలాగే తన స్నేహితుడు పెద్ద ప్రమాదంలో ఉన్నాడు అని భావించి ఆ ఉడతను కాపాడడానికి ఏమైనా చెయ్యాలి అనుకున్నది ఆ కాకి. అప్పుడు కాకికి ఒక మంచి ఆలోచన వచ్చింది. వెంటనే కాకి కావ్ కావ్ అని బిగ్గరగా అరిచింది. దాని అరుపులకు దాని స్నేహితులైన కాకులు అన్నీ ఒక్కసారిగా వచ్చి ఆ చెట్టు మీదను చేరాయి. కాకి నక్క విషయమును మిగతా కాకులకు తెలియజెప్పింది. దానితో వెంటనే ఆ కాకులన్నీ నక్కపై దాడి చేశాయి. కాకులు తమ ముక్కులతో చేసిన గాయాలకు నక్క వెంటనే అక్కడి నుండి పారిపోయింది. ఇంతలో మెల్లగా ఉడత ఆ కలుగు నుండి బయటకు వచ్చింది. తన ప్రాణాన్ని రక్షించినందుకు ఉడత తన స్నేహితుడైనటువంటి కాకికి కృతజ్ఞతలు చెప్పింది. అప్పటి నుండి కాకి ఉడత జీవితాంతం మంచి స్నేహితులుగా కలిసిమెలిసి జీవించాయి. నీతి: ఈ కథ నుండి మనం గ్రహించవలసింది ఏమిటంటే, ఒకరికి హాని తలపెట్టాలని చూస్తే మనకే తిరిగి హాని కలుగుతుంది. అలాగే మన ఆకలి తీర్చుకోవడానికి ఇతరులను మోసం చేయడం తప్పు.
Please subscribe my channel.